బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అంగన్వాడీ స్కూల్లో పాలు తాగిన తొమ్మిది మంది చిన్నారులు అస్వస్థతకు గురయ్యారు. Nandyal జిల్లా పాములపాడు మండలం మిట్టకందత గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అస్వస్థతకు గురైన తొమ్మిది మంది చిన్నారులకు ఆత్మకూరు హాస్పిటల్లో చికిత్స కొనసాగుతుంది. సిబ్బంది నిర్లక్ష్యంపై బాధిత తల్లిదండ్రులు మండిపడుతున్నారు.
తిండి వల్లనే
వచ్చినాక సాయంత్రం ఐదు నుంచి ఇట్లనే వాంతులు బేదులు అవుతున్నాయి పిల్లలకి, నీరస పడిపోతున్నారు.
పిలుచుకొని వచ్చారు ఈడికి.
మేమే వచ్చినాం సార్. నిన్న పానపాడికి వచ్చింటే రాజు డాక్టర్ కాడ చూపించుకున్నాం. ఇంకా పిల్లల డాక్టర్ కాడికి వీటికి రాసినారు.
ఆయన చూడనంటే
పిల్లల డాక్టర్ కాడికి పోండి వీటికి రాసినారు సార్.
యాడుండే
అంగన్వాడీ టీచర్ వాళ్ళు ఏం పట్టించుకోలేదా?
వచ్చింది సార్, రాత్రి వచ్చి చూసిపోయినా.
ఆయమ్మ టీచర్ అమ్మ
తిండి బడి కాడ ఏమి వస్తు ఏమి తిండి పెట్టినారో మాకు తెలియదు. వచ్చినాక ఐదు గంటల నుంచి ఇంకా మోషన్స్, వాంతులు, బేదులు అయింది. రాత్రి ఎనిమిది గంటలప్పుడు పానపాటకి వచ్చినా పానపాట కాదన్నారు. కాదంటే ఇక్కడికి తీసుకొచ్చుకున్నాం సార్ మేము పిల్లల్ని. అంతే అనేది మాకు తెలియదు. పాలలో కలిసిందో బువ్వలో కలిసిందో గుడ్డు ప్రాబ్లమో మాకు తెలియదు. జరిగినది అది అన్నీ.
అంగన్వాడీ సెంటర్కి రోజు పోతారు. నాలుగు గంటలకు ఇంటికి వస్తారు సార్. నాలుగు గంటలకు ఇంటికి వచ్చినాక ఐదు గంటల నుండి వాంతులు భేదులు అవుతున్నాయి పిల్లలకి. ఏమైనా అని అడిగితే సెంటర్లో అందరూ విచారించుకొని పిల్లల్ని అందరికీ ఒకటే ఉందని హాస్పిటల్కి వచ్చినాం సార్. ఫుడ్ పాయిజనింగ్ అన్నారు. ఆ పొద్దున గుడ్డు పెట్టినారు, మధ్యాహ్నం అన్నం చుక్కకూర పప్పు, ఇంటికి వచ్చేటప్పుడు పాలు ఇచ్చినారు. బాగానే ఉంది అంటున్నారు. ఇంటికి వచ్చిన కక్కుతూనే ఉన్నారు. ఒకళ్ళంటే ఏమో సార్, ఇంతమంది పిల్లలకి.
పాములపాడు మండలం, నంద్యాల జిల్లా. రోజు పిల్లలు బడి పంపించే లాగానే మేము కూడా పంపించినాము. పొద్దున పోయినారు బడికి, సాయంత్రం నాలుగు వరకు ఉన్నారు, నాలుగుకి వచ్చినారు.
ఏం పెట్టినారంట
ఐదు నుంచి ఇంకా బేదులు వాంతులు అవుతున్నాయి.
ముందు పాలు గుడ్డు ఇచ్చినారు,
ఇట్లా పోయి మేడం వాళ్ళని అడిగింటే పొద్దున గుడ్డిచ్చినాము, మధ్యాహ్నం చుక్కకూర పప్పు అన్నం పెట్టినాము, సాయంత్రము ఇంటికి వచ్చే ముందర నాలుగు గంటలకు పాలు ఇచ్చినాము అని చెప్పినారు.
తోటకూర పప్పు, ఆకుకూర పప్పు పెట్టినారు. వాంతులు.
ఇంటికి వచ్చినాక రోజు అన్నం తింటుండ్రు సార్ పిల్లలు. ఏం ఈ రోజు అయితే ఏం తినలే నిన్న వచ్చి.
ఇంటికి వచ్చిన తర్వాత ఎట్లున్నారు? వామిటింగ్స్ చేసుకుంటున్నారా?
ఇంకా పిల్లలు తిన్నా కూడా ఒకవేళ మా ఇంట్లో ఒక్కరికి అయితే ఏమో అనుకోవచ్చు సార్, అక్కడ తినే ఫుడ్డే కాబట్టి అందరికీ ఇట్లనే అయింది సార్.
వచ్చినాక ఇంకా ఐదు గంటల నుంచి వాంతులు చేసుకుంటూనే ఉన్నారు. మేము పాములోకి వస్తాం కదమ్మా, మేము ఐదు గంటలకు వస్తాం.
ఎనిమిది ఎనిమిది మంది పోయినారంటే ఎనిమిది మందికి ఇట్లనే అయింది.
అప్పుడు వచ్చి చూసుకొని ఇంకా వచ్చినాం హాస్పిటల్.
డాక్టర్ వాళ్ళు ఫుడ్ పాయిజన్ అని చెప్పినారు.
ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ హరినాయుడు అందిస్తారు. హరినాయుడు, చెప్పండి, మరి ఘటన ఎప్పుడు జరిగింది, ప్రస్తుతం ఆ పిల్లల పరిస్థితి ఎలా ఉంది, వివరాలు తెలియజేయండి.
Thank you madam. Nandyal జిల్లా అదేవిధంగా శ్రీశైలం నియోజకవర్గ పరిధిలోని ఆత్మకూరు మండలానికి సంబంధించినటువంటి అదేవిధంగా మిట్టకందాల గ్రామంలో అంగన్వాడీ స్కూల్ నందు దాదాపుగా ఇరవై మంది చిన్నారులు అయితే అక్కడ అంగన్వాడీ సెంటర్లో ఉన్నారు. ప్రస్తుతానికి పదహారు మంది పిల్లలు, అందులో తొమ్మిది మంది చిన్నారులకు అస్వస్థతకు గురి కావడం జరిగింది. అందులో దాదాపుగా ఒక ఆరు మందిని మన ఆత్మకూరు ఆత్మకూరు ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. ఇద్దరిని అక్కడి నుంచి మరలా కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ప్రస్తుతానికైతే పిల్లల పరిస్థితి అయితే మనం అంత కంగారు పడాల్సినటువంటి అవసరం ఏం లేదు. ప్రస్తుత పరిస్థితులు అయితే బాగానే ఉన్నాయి. కాకపోతే ఈ అస్వస్థతకు గురి కావడానికి ప్రధానమైన కారణం అనేది ఇంకా మనకు పూర్తిగా తెలియాల్సి ఉంది. అంటే పూర్తిగా ఆ పా పిల్లలకి ఇచ్చినటువంటి పాలు లేదంటే ఆ పాలు కాబెట్టినటువంటి పాత్రల్లో అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్లో ఉన్నటువంటి ఆయా, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి టీచర్ వాళ్ళు సరైన అంటే క్లీన్ చేయకపోవడం వలన ఇలాంటిది వచ్చిందా, లేదంటే అక్కడ ఫుడ్ పాయిజన్ వల్ల ఏమైనా జరిగిందా అనేది కూడా ఇంకా మనకు పూర్తిగా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే హాస్పిటల్ ఉన్న పిల్లల పరిస్థితి అయితే ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం అయితే లేదు. నిన్న జరిగినటువంటి ఈ పరిణామం, నిన్న మధ్యాహ్నం పిల్లలకు పాలు తాపి అదేవిధంగా భోజనం పెట్టి ఇంటికి పంపించడం జరిగింది. ఈ నిన్న రాత్రి సమయంలో పిల్లలందరూ ఏదైతే అంగన్వాడీ సెంటర్ల నుంచి ఇంటికైతే ఏవైతే పిల్లలైతే వెళ్ళారో వాళ్ళందరికీ ఒక్కసారిగా వాంతులు కావడం, అదేవిధంగా మోషన్స్ కావడం ఇలా ఒక్కసారిగా జరగడంతో ఆ తల్లిదండ్రులందరూ కూడా భయాందోళనకు చెంది నిన్న రాత్రి అక్కడి నుంచి మిట్టకందల గ్రామం నుంచి ఆత్మకూరు ఆత్మకూరుకి తరలించడం, అక్కడి నుంచి మన ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ఆ పిల్ల చిన్నారులకైతే ట్రీట్మెంట్ కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగింది. ప్రస్తుతానికైతే పిల్లలు ఎలాంటి ఆందోళన చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు.
రైట్, అయితే హరినాయుడు, దీని మీద అంగన్వాడీ కార్యకర్తలు ఏమైనా స్పందించారా? వాళ్ళు వాళ్ళ బాధ్యత తీసుకునేందుకు ఏమైనా ముందుకొచ్చారా?
ఈ విషయం ఈ విషయం కూడా మన నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమార్ వారికి కూడా తెలియడంతో హుటాహుటిన నంద్యాల నుంచి కూడా ఇక్కడ ప్రస్తుతానికైతే మనకు మిట్టకందల గ్రామానికి అయితే చేరుకునేటువంటి పరిణామాలు అయితే మనకు కనపడుతూ ఉన్నాయి. అంగన్వాడీ సెంటర్ నిర్వాహకులను అడిగినట్లయితే మేము పాత్రలు అన్నింటినైతే మేము పూర్తిగా క్లీన్ చేసాం, కాకపోతే పాల ప్యాకెట్ల వల్ల ఇలా ఏమైనా జరిగిందేమో అన్నట్టుగా ఎప్పుడు జరగలేదు, ఇది ఒక్కసారికి ఇలా జరగడం వల్ల కూడా మాకేమీ అర్థం కావట్లేదు. ఇంత మటుకైతే ఎలాంటి చిన్నారులకు కానీ ఎప్పుడు చిన్నారులతో పాటు మేము కూడా భోజనం కూడా ఇక్కడే మేము చేస్తాం కాబట్టి ఒకవేళ అలాంటిది ఏదైనా జరిగితే కూడా మేము కూడా దానికి అలా ఆ విషయానికి అస్వస్థతకు గురి కావాల్సినటువంటి పరిణామాలు అయితే మాకు కూడా ఉంటాయి కదా. కాకపోతే ఇది ఎలా జరిగింది అనేది కూడా మాకు ఇంకా పూర్తి తెలియదు. మేము పాత్రలు కానివ్వండి, చిన్నారులకు భోజనం కానీ పాలు ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు పూర్తిగా మేము గమనించి చిన్నారుల విషయం కాబట్టి చాలా జాగ్రత్తలు అయితే మేము తీసుకుంటూ ఉన్నాం. పరిస్థితి అయితే ఏ విధంగా జరిగిందనేది మాకు కూడా తెలియదని అక్కడ అంగన్వాడీ సెంటర్లో ఉన్నటువంటి ఆయాలు తెలియజేస్తున్నారు.
రైట్, అయితే దీని మీద అక్కడ లోకల్ డిహెచ్ఎంఓ కానీ లేదంటే వైద్య అధికారులు కానీ ఏమన్నా స్పందిస్తున్నారా? అండ్ ఇలాంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఇలాంటి చర్యలు అంటే మరలా పునరుద్ధం కాకుండా అదేవిధంగా జిల్లాలో కూడా ఎక్కడ ఇలాంటివి మరి మరలా జరగకూడదని చెప్పేసి కూడా ఇప్పుడు పరిస్థితి తెలిసిన వెంబడే ఫుడ్ అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ కానీ వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి దగ్గరికి అయితే ఇప్పటికే మిట్టకందల గ్రామం దగ్గరికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి ఏదైతే అంగన్వాడీ సెంటర్లో ఏదైతే పరిస్థితులు జరిగాయో ఆ ఆ పరిస్థితులను ఒకటికి రెండు సార్లు అడిగి తెలుసుకోవడానికి జిల్లా కలెక్టర్ అక్కడికి వెళ్ళ వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి పరిస్థితులు అయితే మరలా పునరుద్ధం కాకుండా తగు చర్యలు అయితే మేము తీసుకుంటాము. కాకపోతే వీటిపైన డాక్టర్లు కూడా ఎలాంటి మనం కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే ఏం లేదు. చిన్నారులకు ఇప్పటికి ప్రస్తుతానికైతే మేము ట్రీట్మెంట్ అందిస్తున్నాము. చిన్నారులకు ఎలాంటి అస్వస్థత కొద్దిపాటుగా అంటే ఒక్కసారిగా వాళ్ళకు డైజెషన్ కాకపోవడం వల్ల, అదేవిధంగా ఆ పాలను ఏదైనా సరే అంటే పూర్తిగా కాగబెట్టకుండా పచ్చి పాలు ఏదైనా ఇచ్చినట్లయితే కూడా ఇలా పరిణామాలు అయితే జరగడం జరుగుతుంది. కాబట్టి చిన్నారులు కాబట్టి ఒక్కసారిగా వాళ్ళకు జీర్ణ వ్యవస్థ కా కాకపోవడం, అదేవిధంగా పాలు ఎక్కువ తాగినా లేదంటే ఫుడ్ ఎక్కువ తిన్నా కూడా తిన్న వెంబడే పిల్లల్ని పనబెట్టడం, అదే నిద్ర పిల్లల్ని నిద్రపుచ్చడం ఇలాంటి పరిణామాలు, అంటే ఫుడ్ ఏదైతే తీసుకున్నారో అది డైజెషన్ కాకపోతే ఇలాంటివి జరుగుతుంటాయి కాబట్టి ఇలాంటి పరిణామాలు మరల మేము జరగకుండా చూసుకుంటామని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, అదేవిధంగా ఆయా మన అంగన్వాడీ సెంటర్లో ఉన్నటువంటి ఆయాలు కూడా తెలియజేస్తున్నారు.
డాక్టర్స్ ఏమని డయాగ్నోస్ చేశారు? కేవలం అంటే ఫుడ్ పాయిజనే కారణం అని వాళ్ళు ఏమైనా గుర్తించారా?
ఇంకైతే ఈ సమస్య పైన అయితే ఫుడ్ పాయిజన్ అనేది ఇంకా క్లారిటీగా అయితే మనకు చెప్పలేదు. ప్రస్తుతానికైతే అదే ఈ పా మిల్క్ వల్ల దాదాపు అయితే అయి ఉండొచ్చు. ఏమంటే పాలను పూర్తిగా కాగబెట్టిన తర్వాత చల్లార్చిన తర్వాత పిల్లలకి ఇవ్వాలి. వాళ్ళు ఏదైనా సరే హడావిడిలో ఒక కొద్దిపాటుగా ఆ పాలను సక్రమంగా కాగబెట్టకుండా పచ్చి పాలనే ఏదైనా పిల్లలకి ఇచ్చినట్లయితే ఇలాంటి పరిణామాలు అయితే జరిగింటాయి. దాదాపుగా అయితే ఈ పాల వల్లనే జరిగింటాయని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు అయితే వైద్యులు తెలియజేస్తున్నారు.
Right Harinaidu, thank you.